హాయ్ అందరికీ, ఈరోజు అయితే మీకు టేస్టీ టేస్టీ మార్నింగ్ breakfast ఒక్క బ్యాటర్తో రకరకాలుగా, అంటే ఎప్పుడు ఇడ్లీ దోశ ఉత్తప్పం ఇలా కాకుండా కొంచెం డిఫరెంట్గా మీతో షేర్ చేశాను. అండ్ మంచి ప్రోటీన్ ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎలా చేయాలో చూసేద్దామా? ఇక్కడైతే హాఫ్ కప్పు కందిపప్పు తీసేసుకున్నాను. సేమ్ మెజర్మెంట్ తీసుకోండి. హాఫ్ కప్పు మసూరి పప్పు అంటే రెడ్ కలర్ పప్పు. నెక్స్ట్ మూంగ్ దాల్ తీసుకున్నాను, అన్ని పప్పులతోటి. సో ఒక హాఫ్ కప్పు వరకు అయితే నేను సగ్గుబియ్యం, టేస్ట్ బాగుండేది సగ్గుబియ్యం వేస్తే. నెక్స్ట్ అయితే ఒక 10 నుంచి 15 వరకు అయితే బాదము, ఒక 2 స్పూన్స్ వరకు రైస్. మీరు ఇంకా తక్కువ వేసుకుని అసలు వేసుకోకపోయినా పర్లేదు, జస్ట్ నేను వేసేసాను. నెక్స్ట్ కొంచెం అయితే శనగపప్పు, మెంతులు నీట్గా ఇదంతా కూడా కలిపేసుకొని మంచిగా వాష్ చేసుకోండి. సో నానబెట్టేసుకోవాలి, ఒక 3 అవర్స్లో మంచిగా నానిపోతాయండి. సో ఇవన్నీ మనము కొంతమంది పిల్లలు పప్పు తినమంటే, అంటే కర్రీ తినమంటే అస్సలు తినరు, కానీ పప్పులలో మంచి ప్రోటీన్ ఉంటుంది. వాళ్ళు తినట్లేరు కదా అని మనం అస్సలు స్కిప్ చేయొద్దు. సో అలానే ఇడ్లీ దోశ కూడా తినమంటే ఇంకా మారం చేస్తారు ఫుడ్ ఇష్టం లేని పిల్లలు. అందుకే ఇలా ట్రై చేయండి, వద్దనకుండా అంటే నో చెప్పకుండా తింటారు. సో మంచిగా పప్పులన్నీ నానిపోయిన తర్వాతకి ఇంకా నైట్ మిక్సీ పట్టేసుకున్నాను. స్మూత్గా మిక్సీ పట్టేసుకోండి, అప్పుడు మనకి మంచిగా ఫర్మెంటేషన్ అవుతుంది, టేస్ట్ బాగుంటుంది. బరకగా ఉంటే తినేటప్పుడు పిల్లలకి మధ్య మధ్యలో ఆ పలుకుల్లాగా తగిలిపోయి అసలు తినరు. అందుకే స్మూత్గా ఉండాలి ఎప్పుడైనా బ్యాటర్. సో చూసారు కదా, ఈ విధంగా నేనైతే ఓవర్ నైట్ ఉంచేసాను. నార్మల్ దోశ బ్యాటర్ ఎలానో అలా, ఇందులో మినపప్పు వేయకుండా పప్పులు వేసాం కాబట్టి మంచిగా ఫర్మెంటేషన్ అవుతుంది. చూసారు కదా, ఇది నెక్స్ట్ డేకి. ఇప్పుడు సమ్మరును కాబట్టి త్వరగా అయిపోతుందండి. సో ఈ విధంగా మంచిగా కలుపుకోండి. మీకు కొంచెం కొంచెంగా తీసుకోండి, ఇందులోనే సాల్ట్ వేయకండి. సాల్ట్ వేస్తే ఫ్రిడ్జ్లో మనకి పుల్లటి వాసన వస్తుంది, స్టోర్ చేసుకోలేము. మీకు ఎంత కావాలో అంత తీసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. సో చూసారు కదా ఎంత స్మూత్గా ఉందో బ్యాటర్ అయితే. ఫస్ట్ అయితే నేను ఇడ్లీ వేస్తున్నాను. ఇదే బ్యాటర్తో మీరు ఇడ్లీ వేసుకోవచ్చు. మా పిల్లలు ఇడ్లీ నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఇడ్లీ తినరు. సో వాళ్ళకి ఖచ్చితంగా ఇడ్లీ ఇవ్వాలనే ఆలోచన నాకు ఉంటుంది. హెల్దీ కదా, స్టీమ్ పెట్టినాయి కదా, అంటే ఆవిరి కుడుములాగా కాబట్టి ఆవిరితో చేస్తాం కాబట్టి అవి చాలా హెల్దీ. అందుకే నేను ఇలా చిన్న చిన్నగా చేస్తాను. సో ఒకటే ప్లేట్ వేస్తున్నాను కాబట్టి జస్ట్ కడాయిలో వాటర్ పోసి స్టాండ్ వేసి ఈ విధంగా సో మనకి మంచిగా కుక్ అయిపోతుంది ఇడ్లీలు. చూసారు కదా ఎంత సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం అన్ని పప్పులతో చేసాం కాబట్టి ఎంత బాగుంటుందో. ఇంకా పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ మీ ఇష్టం, పిల్లలు ఏ చట్నీ అయితే ఆ చట్నీ. నేనైతే రకరకాలుగా చట్నీస్ అన్నీ కూడా నేను ఎలా చేస్తాను అనేసి నేను ఒక ప్లే లిస్ట్ పెట్టాను. మీకు కన్ఫ్యూజ్ లేకుండా, వెతకాల్సిన ప్రాబ్లం లేకుండా అందులోకి వెళ్ళి చూడండి. ఇక్కడైతే నేను మంచిగా కరివేపాకుతోటి పల్లీల చట్నీ చేశాను, కమ్మగా తినేస్తాను. ఇంకా మా పెద్ద బాబుకు కూడా బాక్స్కి అయితే అదే పెట్టేసి పంపించేసాను అండి నేను.
ఇంక ఇదైతే నెక్స్ట్ డేను. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ప్లాన్ చేసుకోండి. సేమ్ బ్యాటర్తో మీరు దోశ వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను మంచిగా మసాలా ఎగ్గు ఉత్తప్పంలాగా వేస్తున్నాను. ప్యాన్లో కొంచెం ఆయిల్, జీలకర్ర, చిన్న ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు అవి కాస్త వేగిన తర్వాతకి అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్, పసుపు, ధనియా పౌడర్, కారం, బేసిక్ స్పైసియస్. సో నార్మల్గా పిల్లలు ఎంత అయితే కారం తింటారో అంత వేయండి. కొంచెం వాటర్, ఇవన్నీ మంచిగా ఉడికిపోవాలి కాబట్టి. సో ఎక్కువ ఆయిల్ ఏం వేయలేదు కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకుంటే ఫాస్ట్గా ఉడికిపోతుంది. మీకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని. నేనైతే ఇప్పటివరకే కాబట్టి ఓన్లీ 1 ఎగ్ వేసి మంచిగా అటు ఇటు కలుపుకుంటాను. పొరటులాగా మనం ఎగ్గు ఫ్రై ఎలా చేస్తామో అలా. సో సేమ్ ఇంకా ఇలానే రెడీ అయిపోయింది. ఇంకా ఒక బాక్స్లో, ఒక బౌల్లో తీసుకోండి. కొంచెం కొంచెంగా ఇదే ప్యాన్లో దగ్గరికి అనేసి నేను సేమ్ బ్యాటర్ ఉంది కదా దాంతో ఊతప్పంలాగా వేస్తున్నాను అన్నట్టు. ఎంత బాగుంటుందంటే సేమ్ మీరు దోశలాగా అంటే క్రిస్పీగా దోశ వేసుకొని దాని మధ్యలో ఎగ్గు ఇలా వేసుకోండి. మసాలా ఎగ్గులాగా, ఎగ్ దోశలాగా బాగుంటుంది. చాలా ఇష్టంగా తింటారు. అసలు తినని పిల్లలు కూడా హ్యాపీగా తినేస్తారు. ఆ పప్పులన్నీ కూడా పిల్లలకి ఒక వీక్లీ వన్స్ ఇలా ఇచ్చారనుకోండి, అసలు పప్పే ముట్టని పిల్లలు కొంతమంది ఉంటారండి. హ్యాపీగా వాళ్ళకి కావాల్సినంత ప్రోటీన్ వచ్చేస్తుంది అన్నట్టు. సో నెక్స్ట్ దీనిపైన నేను పప్పుల పౌడర్ వేసానండి. అన్ని పప్పులు కలిపి పౌడర్ చేశాను. అది కూడా నేను షార్ట్లో పెట్టేసాను, చూడండి ప్లేలిస్ట్లో. నెక్స్ట్ దానిపైన వేస్తే చాలా బాగుంటుంది కదా. ఇలా ఎక్కువ కారం ఉండదు, పప్పుల పౌడరు కారం లేకుండా చేసుకున్నాను. సో ఇంకా పల్లీల చట్నీతో అయితే ఒకటి తిన్న స్టమక్ ఫుల్ అయిపోతుంది. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే ఈ మసాలా ఎగ్ ఊతప్పము. సేమ్ ప్రాసెస్లో మీరు దోశలాగా కూడా చేసుకోవచ్చు. మా పిల్లలకి చిట్టి చిట్టి దోశలంటే చాలా బాగా ఇష్టం. అందుకే ఈ విధంగా నేనైతే ప్యాన్ కేక్, మనకి ప్యాన్ కేక్ చేసే ప్యాన్ ఉంటుంది కదా, దానిపైన ఎగ్ వేసి ఫస్ట్ ఆయిల్ గ్రీస్ చేసి ఎగ్ వేసి దానిపైన పిండి ఇలా పోర్ చేస్తున్నాను. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఐడియాస్తో సింపుల్ వేలో ఇలా చేసిస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. వాళ్ళకు కూడా ఎప్పుడు తిన్న ఇడ్లీ దోశ ఇవి బోర్ కొట్టినప్పుడు ఇలా చేసి ఇలా ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే సాఫ్ట్గా సిమ్లో పెట్టేసి మీరు మంచిగా గోల్డ్ కలర్ అయ్యేంత వరకు ఉంచుకోండి. హైలో పెట్టేస్తే లోపల వరకు కుక్ అవ్వదు. మంచిగా కొంచెము పప్పుల పౌడరు, ఈ పల్లీల చట్నీ కాంబినేషన్తో అయితే ఎంత బాగుంటుందో. నెక్స్ట్ ఇంకా సేమ్ బ్యాటర్ తోటి వఫుల్ మేకర్, ఈ మేకర్ ఇవన్నీ కూడా నేను ఇక్కడ ట్యాగ్ చేస్తాను. Pan cake pan, waffle maker ఇవన్నీ కూడా ఇక్కడ ట్యాగ్ చేస్తాను, చూడండి. వీడియో స్టార్టింగ్లో వస్తుంది. సో ఇది కూడా సేమ్ బ్యాటర్, అదే బ్యాటర్ కొంచెం సాల్ట్ వేసి ఆయిల్ గ్రీస్ చేసి ఈ వఫుల్లో ఈ విధంగా పోర్ చేసి 2 minutes one side, 2 minutes one side మంచిగా కాల్చుకోండి. బ్యాటర్ సేమే, చేసే విధానం అంటే షేపు డిఫరెంట్గా ఉంటుందండి.
వాళ్ళకి పిల్లలకి కూడా రోజు ఒకటే తింటున్న ఫీలింగ్ ఉండదు. ఇలా రకరకాలుగా షేప్ డిఫరెంట్గా ఉంటే వాళ్ళు ఇష్టంగా తింటారు అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు ప్లెయిన్గా ఇదే పిండితోటి ఇలా మామూలుగా అప్పంలాగా అంటే వఫుల్లాగా చేయకుండా పైన కొంచెం బెల్లం కూడా వేయొచ్చు. అంటే ఇది మంచిగా రెడీ అయిపోయినాక పైనుంచి కొంచెం హనీ కూడా, మనము వేడి పైన హనీ వేయొద్దు. ప్లేట్లో డిష్ అవుట్ చేసిన తర్వాత ఈ విధంగా డిష్ అవుట్ చేసిన తర్వాతకి హనీ వేసేయండి. పిల్లలు స్వీట్ ఇష్టపడే వాళ్ళకి ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే నోట్లో వేస్తే కరిగిపోతుందండి. అసలు టేస్ట్ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ పప్పులన్నిటితోటి ఇలా ట్రై చేయండి. ఇంకా గుంట పొంగనాలు వేసుకోవచ్చు, క్రిస్పీగా దోశ, రకరకాల వారం అంతా టెన్షన్ లేకుండా హ్యాపీగా ఇలా ప్లాన్ చేసుకోండి. ఎలా వచ్చింది ఏంటి అనేసి కమెంట్ బాక్స్లో షేర్ చేయండి.